హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూస్తున్నారు కదా, ఇదేం టెంపుల్ గెస్ చేశారా? తమ్నైల్ చూస్తే అర్థమైపోయే ఉంటుందిలేండి ఇదేం టెంపుల్ అని చెప్పి. ఇది వచ్చేసి మా శ్రీకర్ birthday స్పెషల్ వ్లాగ్ అనమాట. జనరల్గా నిన్న అందరూ కూడా ఉగాది పండుగ రోజు ఒక్కటే చేసుకొని ఉంటారు, కానీ మాకు రెండు పండుగలు కలిసి వచ్చాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఫోన్లో బిజీగా ఉన్నారబ్బా. అందరూ ఫోన్లు ఏంటి స్టేటస్ పెట్టాలి, ఇన్స్టాగ్రామ్ పెట్టాలి, అమ్మో బోలెడు పనులు కదా. అందుకే ఎక్కడ చూసినా ఎవరు చూసినా అందరూ కూడా ఫోన్లలో బిజీగా ఉన్నారు. మరి పండుగ రోజు పొద్దు పొద్దున్నే గుడికి ఎలా వెళ్ళగలిగాము? ఎర్లీ మార్నింగ్ లేచామండి, అంతే, పనులన్నీ చకా చకా అయిపోయినాయి అనమాట. అలా అయిపో చేసుకొని సెవెన్ ఫార్టీ కల్లా బయలుదేరితే రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళగలిగాము. మరి ఎలా వెళ్ళగలిగాము? ఇందాక వీడియోలో ఇంకో ఫ్రెండ్ని చూశారు కదా, ఆ ఫ్రెండ్ వాళ్ళ కార్లో వెళ్ళాము. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, తను కూడా యూట్యూబరే అండి. వాళ్ళతో కలిసి మేము గుడికి వెళ్ళామన్నమాట. మీ అందరికీ తెలిసిందే కదా, గుడికి వెళ్తే ఫోన్ లోపలికి అలౌ లేదు అని చెప్పి. కాబట్టి ఆ సరౌండింగ్స్ మాత్రమే వీడియో తీయగలిగాను, కానీ కనీసం మెట్లు ఎక్కటం కూడా చూపించలేకపోయానండి. ఏమనుకోకండి, అయినా మీరందరూ కూడా బిర్లా మందిర్ చూసే ఉంటారు కదా, కాబట్టి నేనేం చూపించలేదని ఫీల్ అవ్వద్దు. ఇక దర్శనం అయిపోయింది. మనం కూడా వాట్సాప్లో స్టేటస్లు పెట్టుకోవాలి కదా, టెంపుల్కి వెళ్ళొచ్చాం పండగ రోజు పొద్దు పొద్దున్నే అని. అందుకోసం మేము కూడా ఫోటో సెక్షన్లో మునిగిపోయామన్నమాట. పూజ చేసుకొని బయలుదేరాము, దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యాము. వస్తూ వస్తూ బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇది వచ్చేసి మార్నింగ్ అంతా ఇలా సరిపోయింది. అలాగే వచ్చే దారిలో మా బుడ్డిగాడి birthday కోసం మనము కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసామండి. ఆ కేక్ ఆర్డర్ చేయడం ఇదంతా కూడా నేను షూట్ చేయాలనుకోలేదు. ఎందుకు, మనం ఏమన్నా వాళ్ళకి ప్రమోషన్స్ ఇస్తున్నామా ఏంటి, వాళ్ళ బేకరీల పేర్లు చూపించి వాళ్ళని చూపించి మనం ఎందుకు ఇవ్వాలి అన్నట్లు అక్కడ ఏం నేను వీడియో తీయలేదు. జస్ట్ ఇక్కడే కొంచెం వీడియో తీసాను అనమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా సరే మనసు అనేది చాలా ప్లజెంట్గా ఉంటుంది కదా, అంతే అండి, చాలా బాగుంటుంది. అది కూడా పండగ రోజు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే ఆహా ఇంకేం కావాలి ఈ జీవితానికి అనిపించేలాగా ఉంటుంది. మరి బిర్లా మందిర్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఎంత చక్కగా దర్శనమిచ్చాడో తెలుసా, భలే ఉన్నాడండి. అద్భుతంగా అలంకరణ ఉండింది, అసలు రెండు కళ్ళు సరిపోలేదు. రష్ చాలా తక్కువ ఉన్నది. అందుకు కాసేపు అక్కడే నిల్చొని నేను ఎంజాయ్ చేశాను అనమాట. అలా దేవుణ్ణి నా కళ్ళతో కళ్ళ ఆర్పకుండా అలా చూస్తూ ఉండిపోయాను. చాలా అంటే చాలా బాగున్నాడు తెలుసా.
ఇక ఇది సాయంత్రం అండి. చెప్పటమే లేట్గా చెప్పాను birthday పార్టీ అని చెప్పి. సో birthday పార్టీ మనం డెకరేషన్ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి మనం రెడీ అవ్వటానికి టైం పడుతుంది కాబట్టి నేను కొంచెం లేట్గానే చెప్పాను అనమాట, ఈ టైంకి కేక్ కటింగ్ ఉంటుంది రండి అని చెప్పి. సో ఆ టైం నాకు కరెక్ట్గా సరిపోయింది అనిపించింది. సో ఈ డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. నేనే చేశానని అనుకుంటున్నారా? అబ్బే మనకంత టాలెంట్ లేదబ్బా, ఫ్రెండ్ చేసిందండి. కొత్తగా వచ్చిన అపార్ట్మెంట్లో అందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు మంచిగా. సో
మా పక్క ఫ్లాట్లో
ఒక ఫ్రెండ్ ఉంటుంది, ఆ ఫ్రెండ్ ఈ డెకరేషన్ అంతా చేసింది. నేను జస్ట్ పిన్నులు అందియటము, ప్లాస్టర్లు అందియటము, ఈ బెలూన్స్కి నాట్స్ వేయటము, ఈ పనులే చేశాను అన్నమాట. నేను జస్ట్ తనకు కావలసినవన్నీ అందిస్తూ ఉన్నాను. ఈ birthday అంటే బెలూన్స్ కొట్టడం ఇదంతా కూడా వీడియో తీయలేదు ఆ టైంలో. జస్ట్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇలా ఒక క్లిప్ తీసుకున్నాను అంతే. అండ్ నా ఫోన్ ఒక్కొక్కసారి వీడియోస్ మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి రావు, అదేంటో అర్థం కాదు. చాలా లైట్గా కనపడుతుంది, అదే డిమ్గా కూడా కనిపిస్తూ ఉంది. మా అబ్బాయి గారిది కేక్ కటింగ్ అయిపోయింది. హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు మా బుడ్డోడు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ ఫస్ట్ తినిపిస్తున్నారు, ఆ తర్వాత నేను కూడా వస్తానులే. ఇలా అయితే పార్టీకి అందరూ వచ్చేసారు మనం పిలిచిన వరకు. పార్టీ స్టార్ట్ అయిపోయింది. పార్టీ అంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీకు డెకరేషన్ ఎలా అనిపించింది? బాగుందా లేదా? కామెంట్ చేయొచ్చు కదా. అలాగే మా బుడ్డుగాడిని విష్ చేయొచ్చు కదా. యూట్యూబ్లో చూసే మీ అందరూ కూడా మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలి, ఎల్లప్పుడూ ఉండాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయటం వల్లే కదా ఎన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందుకే మీరు విష్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది.
చిన్నప్పుడు birthday పార్టీలు అంటే ఎంతో సరదాగా ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. ఆ టైంలో అందరూ వస్తారు, గిఫ్ట్స్ తీసుకొస్తారు. అందరు రావటం కంటే కూడా ఆ ఏజ్లో మనకి గిఫ్ట్స్ తీసుకొస్తారు అన్న ఒక ఆనందమే ఎక్కువగా ఉంటుంది కదా. మా వారేమో అన్నారండి, అందరికీ పిలిచేటప్పుడే చెప్పాల్సింది కదా గిఫ్ట్స్ లేకుండా రమ్మని అని చెప్పి. కాకపోతే వీడు మరీ చిన్నోడు కదా, సాత్విక్ అయినా చెప్పొచ్చేమో కానీ చిన్నోడికి చెప్తే వాడు మళ్ళీ ఫీల్ అవుతాడేమో అని చెప్పి నేను చెప్పలేదన్నమాట. సో వాడైతే ఫుల్గా ఎంజాయ్ ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడు కేక్ చూసి. కేక్ కూడా అండి లాస్ట్ టైం ఏమైంది అంటే వేరే అంటే కలర్స్ కలర్స్ ఉన్న కేక్ అయితే స్పైడర్ మ్యాన్ అని చెప్పాము. అమ్మో ఎంత కలర్ వేసేసాడో, ఆ కలర్ అంతా చూసి చాలా భయపడిపోయాం. అందుకే ఈసారి ఏమీ లేకుండా చాలా ప్లెయిన్గా చెప్పామన్నమాట.
జస్ట్ చాక్లెట్ మాత్రమే, చాక్లెట్ అంటే ఏం కాదు కదా డార్క్ చాక్లెట్ అని చెప్పి జస్ట్ చాక్లెట్ ఫ్లేవర్లో కొంచెం లైట్గానే చెప్పాం క్రీమ్ కూడా. ఇగో మా పెద్దోడు చూసావా, birthday బాంబ్స్ birthday బాంబ్స్ అని వంగబెట్టి నాలుగు దెబ్బలు వేసాడు. ఫోర్త్ birthday అయిపోయింది కదా బుడ్డోడిది, అందుకే నాలుగు దెబ్బలు వేసాడు అనమాట. ఇప్పుడు వస్తున్నది ఎవరో తెలుసా? తను కూడా యూట్యూబరే అండి. ఇప్పటిదాకా నా ఛానల్లో యూట్యూబర్స్ని మీరు ఎవరూ చూసి ఉండరు. యూట్యూబర్స్ ఏంటి నా మొహం, ఇలా ఎప్పుడన్నా పార్టీకి వచ్చినప్పుడు వీడియో తీసుకుంటే అయ్యో మా ఫేసులు చూపించొద్దండి, మా కాళ్ళు చూపించొద్దండి, నా చేతులు చూపించొద్దండి, కావాలంటే బ్లర్ చేసుకోండి అనే వాళ్ళనే చూసి ఉంటారు. నేను మా ఫ్యామిలీ తప్ప మ్యాక్సిమం బయట పీపుల్ ఎవరు ఉండి ఉండరు. సో ఇప్పుడు మనం ఎంతో హ్యాపీగా అందరినీ చూపించగలుగుతున్నాము. ఇంతసేపు డెకరేషన్ గురించి మాట్లాడాను కదండి, ఆ డెకరేషన్ చేసింది ఈ అమ్మాయి. చాలా బాగా డెకరేషన్ చేసింది కదా. సో తనకు ఒక్క జస్ట్ ఒక క్లాప్ ఇమేజ్ ఉంటుంది కదా, ఆ కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేస్తే అది తనకే క్రెడిట్ అనమాట మొత్తం కూడాను. సో మీకు డెకరేషన్ నచ్చింది అంటే తప్పకుండా జస్ట్ ఒక క్లాప్ సింబల్ ఇచ్చేయండి. సో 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 హ్యాపీ అనమాట నేను కూడా తనంత కష్టపడినందుకు. ఇలా అయితే birthday సెలబ్రేషన్స్ జరిగాయండి. చాలా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్గా, ఎంటర్టైన్మెంట్ ఏ ఏం లేదులే, వచ్చి జస్ట్ కేక్ కటింగ్ అయిపోగానే అందరూ అలా అక్షింతలు వేశారు అంతే. సాంగ్స్ పెడితే డ్యాన్స్ చేసేవాళ్ళేమో. తర్వాత సెక్షన్లో నేను బిజీ అయిపోయాను, కేక్ తీసుకెళ్ళి అటు వెళ్ళిపోయి డిస్ట్రిబ్యూషన్ చెయ్యాలి అన్న ఇదిలో ఉన్నాను కాబట్టి ఇంకా ఏం ఏమంటారు సాంగ్స్ ఏం పెట్టలేదన్నమాట. అందువల్ల ఎంటర్టైన్మెంట్ అనేది పెద్దగా అనిపించలేదు. జస్ట్ పార్టీ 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 లాగా జరిగిపోయింది, చిన్న పార్టీ లాగా జరిగిపోయింది అంతే. మీరందరూ ఉగాది పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇక్కడే ఉన్నారా? అందరూ కూడా మీ మీ హోమ్ టౌన్స్కి వెళ్ళిపోయారా? అండ్ అలాగే ఉగాది పచ్చడి తినేటప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఫస్ట్ మనకు ఏ టేస్ట్ అయితే తగులుతుందో ఈ ఇయర్ అంతా కూడా అలాగే ఉంటుంది అని చెప్పి. మరి ఈ సంవత్సరం ఉగాది పచ్చడి తిన్నప్పుడు మీ టేస్ట్ ఏంటి? నా టేస్ట్ అయితే అన్నీ ఈక్వల్గా అనిపించాయండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేప ప్రసాదం ఒక్కటి కనిపించింది, లాస్ట్లో చేదుగా అనిపించింది అంతే తప్ప అది చేదు అని కూడా అన్నంలేండి, ఓ టైప్ ఆఫ్ టేస్ట్ వేపపూత. నా ఫీలింగ్ అయితే అది, మా ప్రసాదం అలా ఉన్నది. మరి మీరు చేసుకున్న ప్రసాదం ఎలా ఉంది అన్నది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే రాశి ఫలాలు చూసుకుంటారు ఉగాది రాగానే అందరూ కదా, మీ ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ ఇవే ఉంటాయి.
Three, two, Oh, done done done.
ఇదండి ఇవాల్టి వీడియో. మేము కొత్త సంవత్సరంతో పాటు మా అబ్బాయి birthday కూడా జరుపుకున్నాము. చాలామందికి వచ్చిన డౌట్ ఏంటి అంటే ఉగాది రోజు పుట్టాడా అని చెప్పి. కాదండి, అంటే తెలుగు తిథులు మారుతూ ఉంటాయి కదా. వాడు పుట్టి నాలుగేళ్ళు అయ్యింది. నాలుగేళ్లలో ఫస్ట్ టైం వాడి birthday రోజు ఉగాది వచ్చింది, అంతేకాని ఉగాది రోజు వాడు పుట్టలేదన్నమాట. ఓకేనా?